హాయ్ అండి, నా పేరు ప్రవీణ. నేను ఈరోజు జాజిపూలు అల్లాలనుకుంటున్నాను. చాలామంది జాజిపూలు నార్మల్గా ముడేసి అల్లుతారు, లేకపోతే సూది పెట్టి అల్లుతారు. కానీ నేను అల్లే దండ గుత్తి దండ అండి. దీనికి మనం ఎంత దండ కావాలనుకున్నామో అంత దండ దారము ఫస్ట్ ముందుగా ఇటు సైడ్ వదిలిపెట్టుకోవాలా. తర్వాత పైన రెండు పూలు కింద రెండు పూలు పెట్టుకొని ఫస్ట్ నార్మల్గా ముడేసుకోవాలా. తర్వాత నేను చూపిస్తున్నాను కదండి, దాని ప్రకారం రెండు పూలు తీసుకొని దాని మీద పెట్టి ఇలా చుట్టాల. దీన్ని గుత్తిదండ అంటారండి. ఎప్పుడన్నా ఫంక్షన్లకు కానీ అలా వెళ్ళేటప్పుడు ఇలా దండ కట్టుకొని పెట్టుకుంటే చాలా నిండుగా కనిపిస్తుంది. అదే కాదు, దేవుళ్ళకు కూడా మనం అల్లే దండ చాలా బాగా ఉంటుందండి. ఫంక్షన్స్ అప్పుడు కానీ ఇట్లా పూజలు వ్రతాలు అప్పుడు మనకు వీలైతే చిన్న దండ ఇలా అల్లి వేసినా కూడా ఎంతో నిండుగా కనిపిస్తుందండి. ఇది దండ అల్లడానికి కొంచెం కష్టంగా ఉన్నా కానీ చాలా అందంగా కనిపిస్తుందండి. నేను వీడియోలో చూపించినట్టు రెండు రెండు పూలు పెట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉండాలండి. చూడండి ఎంత నిండుగా వస్తుందో దండ. అల్లడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది చాలా అందంగా కనిపిస్తుందండి. అక్కడక్కడ ముడి వేసుకుంటూ అల్లాల ఈ దండ, ఎందుకంటే కనుక ఇది ఊరికే తిప్పుకుంటూ పోతాం కాబట్టి ఈ దండకు అక్కడక్కడ ముడి వేసుకుంటూ వెళ్తే మధ్యలో పూలు ఊసిపోకుండా ఉంటాయి. దీన్ని మామూలుగా పూలదండలు అల్లేటోళ్ళు అల్లుతారండి. ఈ జాజి పూలు ఇలా అల్లితే గాన దండ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. దేవుళ్ళకు అలంకరణ చేసినప్పుడు ఎంతో నిండుగా కూడా కనిపిస్తుంది. దీనికి కొంచెం టైం బాగానే తీసుకుంటుంది. మీకు అల్లే దండ చూడండి, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ పూలతో కాకుండా పేపర్లతో కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్లో మల్లెపూలు అయితే దీనికి ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి.
చూడడానికి కొంచెం కష్టంగా ఉన్నా కూడా కానీ చాలా అందంగా కనిపిస్తుంది దండ. వేణీలు కూడా ఇలా కూడా కట్టుకోవచ్చు. నేను ఇది లడ్డు గోపాల్ కోసం కడుతున్నాను. ముడి ఇలా వేసుకోవాలో చూడండి. మనం ఎంత దండ కావాలనుకున్నామో అంత దండ మనం తీసుకొని ఇలా ముడి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం దారం అవతల ఎంత వదిలిపెట్టాం కదండి, మనం ఎంత దండ కావాలనుకున్నామో అంత మేము దండ వదిలిపెట్టేసినాం కదా. ముడి ఇలా వేసుకోవాలా, మిగతాది కట్ చేసుకోవాలా. మనకి ఎంత మెయిన్ కావాలనుకున్నామో అంత మెయిన్ కట్ చేసుకోవాలా. ఇప్పుడు అటువైపు కూడా దారం పెట్టి ముడి వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ముడి వేసుకోండి. ఇది లడ్డు గోపాల్ కోసం తయారు చేశానండి. మా లడ్డు గోపాల్ చిన్నగా ఉంటాడు, అందుకోసమని నేను చిన్న దండ తయారు చేశాను. సెంటర్కి చూసి ఇలా ముడేసేసాను. మా లడ్డు గోపాల్కి నేను అలంకరించి చూపిస్తాను చూడండి. Thank you friends.